వేములవాడలో ఈరోజు ఒక అద్భుతమైన దృశ్యాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే మన ఛానల్లో ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే భీమేశ్వర ఆలయంలోకి మన వేములవాడ రాజన్న వెళ్ళే సమయం ఆసన్నమైతే అయ్యింది. మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈరోజైతే వేములవాడ ఉత్సవ విగ్రహాలను భీమేశ్వర ఆలయంలోకి తరలించడం జరిగింది. ఆ విజువల్స్ అయితే మీరు ఇప్పుడు చూడొచ్చు. సో పబ్లిక్లీ జనాలకు చెప్పేది ఏంటంటే ఇంకొద్ది రోజుల్లో వేములవాడ ఆలయంలో అంటే అదే భీమేశ్వర ఆలయంలో దర్శనాలు అయితే మొదలవ్వబోతున్నాయి. అలాగే వేములవాడ ఆలయం డెవలపింగ్ కోసము వేములవాడ ఆలయాన్ని క్లోజ్ చేసే ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ ఈరోజు జరిగిన ఇవాళ మార్నింగ్ అంటే శనివారం రోజు పొద్దున జరిగిన దృశ్యాలు మీరు చూడొచ్చు. ఉత్సవ విగ్రహాలను భీమేశ్వర ఆలయంలోకి తరలిస్తున్న దృశ్యాలు. అంటే ఒకప్పుడు ఒక కథ ఉంటుండే, అంటే మన భీమన్నను పోయి చూసిరాపు అంటే నాకు ఇక్కడ నచ్చిందని చెప్పి భీమన్న ఏం చేసిండంటే నేను ఈయన్నే ఉంటాను, నేను ఆ గుళ్ళకు రాను అంటే సరే అయితే ఉండు అని చెప్పి రాజరాజేశ్వర స్వామి ఇంకొక ఆలయాన్ని అయితే నిర్మించుకోవడం జరిగింది. మళ్ళీ తన ఆలయంలోకి రాజన్న అయితే ప్రవేశించడం జరిగింది. సో ఇది ఎంతో ఆనందదాయకమైన విషయము. సో చూసిన వాళ్ళు కూడా మీకు కూడా ఎంతో ఆనందం కలిగించే విషయం ఇది. ఉత్సవ విగ్రహాలను ఆలయం లోపలికైతే తరలిస్తున్నారు. సెక్యూరిటీతో ప్రజలతో అందరూ కలిసి అంగరంగ వైభవంగా శనివారం రోజు ఉదయం భీమేశ్వర ఆలయంలోకి రాజరాజేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలను తరలించడం జరిగింది. సో ఇంకా ముందు ముందు రాబోయే రోజులలో వేములవాడ డెవలపింగ్ కోసం ఆల్రెడీ భీమేశ్వర ఆలయంలో పైన రోపు చుట్టూ అంటే అంతకుముందు భీమేశ్వర ఆలయంలో చుట్టూ రోపు ఉండేది కాదు, రేకుల షెడ్లతోటి. ఈ మధ్య రీసెంట్గా చూడు మీకు కనిపిస్తుంది కదా, రోప్ అయితే వేయడం జరిగింది చుట్టూ, అంటే భీమేశ్వర ఆలయం చుట్టూ రోప్ వేయడం జరిగింది.
పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
అలాగే అక్కడ పూజారులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా అర్చనలు పూజలు నిర్వహించి ఆలయంలో ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ధ్వజస్తంభం అయితే ఉంది కదా, ఆ స్తంభానికే ఇప్పుడు రాబోయే రోజులలో కోడెను కట్టేసే ప్లేస్గా నిర్ణయించడం జరిగింది. ఇప్పుడు మీరైతే చూడొచ్చు, ఉత్సవ విగ్రహాలను ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆలయంలోకి తీసుకువెళ్ళడం అయితే జరిగింది. ఆ దృశ్యాలను ఇప్పుడు మన కెమెరా ద్వారా మీకు చూపించడం నాకు కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మీరు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడడం చాలా అదృష్టంగా భావించండి.
చాలామంది ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. ఇంకొక బిగ్ న్యూస్ కూడా త్వరలో రాబోతుంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా కామెంట్లు పెట్టిన ఒక అద్భుతమైన వీడియో అయితే మీకు త్వరలో మన ఛానల్లో రాబోతుంది. ఇది చాలా మందికి ఉపయోగపడే వీడియో అయితే అవుతుంది. సో కొద్ది రోజుల్లోనే, ఇంకొద్ది రోజుల్లోనే ఆ వీడియో డీటెయిల్స్ అయితే నేను మీ ముందుకైతే తీసుకువస్తాను. చాలామంది చాలా రకాలుగా చాలామంది కామెంట్లలో అడిగే వీడియోనే అది, వేములవాడ ఆలయానికి సంబంధించింది. మీకు త్వరలోనే ఆ వీడియో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ vemulawada ముచ్చట్లు. Thank you friends.